అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ రామవరప్పాడు రింగ్ దగ్గర కేవలం 29,50,000 రూపాయలకి 72.5 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న బిల్డింగ్ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ అనేది అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా దగ్గరగా ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే, మా వీడియోస్ని మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. సో స్ట్రక్చర్ పరంగా అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగే. సో ప్రజెంట్ బ్యాంక్ ఆప్షన్లో సీజ్ చేసి ఉంది. లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదనమాట. సో చూస్తున్నారు కదా, ఇది మనకి రామవరప్పాడు రింగ్ నుంచి కేవలం 750 మీటర్స్ డిస్టెన్స్లో అయితే వస్తుంది. కరెన్సీ నగర్ పక్కన బల్లెంవారి వీధిలో సేల్కొచ్చిన ప్రాపర్టీ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి, 33 అడుగుల రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 25, లోతు 27 లోతు వస్తుంది. మొత్తంగా 72.5 గజాల స్క్వేర్ బిట్ అనమాట. సో ఇది మనకి దక్షిణం వైపు అయితే స్థలం ఉంటుంది. తూర్పు గుమ్మాలైతే కన్స్ట్రక్షన్ చేయించారనమాట. లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. సో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 29,50,000 అన్నది స్టార్టింగ్ ప్రైజు. ఇది 30 లక్షలు కావచ్చు, 31 లక్షలు కావచ్చు, 32 లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి బెంజ్ సర్కిల్ నుంచి 5.5 కిలోమీటర్ల దూరంలో, ఆయుష్ హాస్పిటల్ నుంచి కిలోమీటర్న్నర దూరంలో, రామవరప్పాడు రింగ్ నుంచి 750 మీటర్ల దూరంలో అయితే ఈ బల్లెంవారి వీధిలో ఈ హౌస్ అయితే సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఓకే అండి, thank you.